Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను మీ చాణక్య. ప్రజెంట్ మనమైతే మన నెల్లూరు ఎస్ట్ దగ్గర అయితే ఉన్నాము. సినిమాలు అయితే భయంకరంగా రిలీజ్ అయిపోతూ ఉన్నాయి డిసెంబర్ నుంచి. ఇప్పుడు ఈరోజు ఆ, sankranthiki vasthunnam అనే సినిమా రిలీజ్ అవబోతూ ఉంది. సినిమా ఓవరాల్గా ఎలా ఉందని చెప్పి వాళ్ళని అడిగి తెలుసుకుందాం పదండి. ఫిలిం ఎలా ఉంది బ్రో? నా మూవీ ఎలా ఉంది?
సూపర్ గా ఉంది. గేమ్ చేంజర్ కన్నా ఇదే బాగుంది. గేమ్ చేంజర్ కన్నా ఇదే బాగుంది. గేమ్ చేంజర్ కన్నా ఇదే బాగుంది.
ఫిలిం ఎలా ఉంది బ్రో?
బ్రో కొత్త ర్యాంప్ బ్రో, కొత్త బాగుంది.
నా మూవీ ఏం నచ్చింది మూవీలో?
సూపర్. బాగున్నాయి.
బాగుందా? మూవీ ఎలా ఉంది?
Super entertainment, super super movie.
ఏం నచ్చింది మీకు?
ఫస్ట్ అన్ని నచ్చినాయి.
అన్నీ నచ్చాయా?
నవరసాలు నవరసాలు నవరసాలు.
సూపర్ గా ఉంది.
సూపర్ సినిమా అంతా కామెడీ.
కామెడీయానా?
సూపర్.
మూవీకి బెస్ట్ సినిమా sankranthiki vasthunnam అంతే.
అంతేనా? ఏం నచ్చింది?
కామెడీ కానీ, సాంగ్స్ కానీ, ఆ టైమింగ్ కానీ, వెంకటేష్ బాబుది కానీ, కమెడియన్స్ ప్రతి ఒక్కరు ఎక్సలెంట్ గా చేశారు దాంట్లో.
సాంగ్ ఒకటే బాగుంది అన్నారు.
ప్రతి ఒక్క సాంగ్స్ బాగున్నాయి, ప్రతి ప్రతి ఒక్క కామెడీ బాగుంది, ప్రతి సబ్జెక్ట్ బాగుంది. అసలు timing main Venkatesh Babu timing, ఆ ఇద్దరు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్తో మిస్ వాళ్ళ వైఫ్తో ఎక్సలెంట్ అంతే. సినిమా చూసి మీరు వచ్చేటప్పుడు మీరే చూడండి, చెప్పండి అంతే. ఓకే
బ్రో, సినిమా సినిమా ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
బాగుందా? ఎలా ఉంది సినిమా?
సూపర్ ఉంది.
సో ఏం నచ్చింది?
సాంగ్స్ బాగున్నాయి.
బాగుందా? ఇంకా
సాంగ్స్ బాగున్నాయి.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
కామెడీ బాగుంది.
మా సినిమా ఎలా ఉందా?
బాగుంది.
బాగుందా? ఏం నచ్చింది సినిమాలో?
చాలా బాగుంది. పాటలు, స్టోరీ అంతా.
పాటలు, అవునా? ఇంకా ఎట్లుందా?
సినిమా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది.
మేడం, సినిమా ఎలా ఉంది?
బాగుంది.
ఏం నచ్చింది మేడం సినిమాలో?
Comedy, fun.
Bro, cinema ఎలా ఉంది? బ్రో,
సూపర్ అన్న, సూపర్.
ఏం నచ్చింది సినిమాలో?
అంతా బాగుంది.
బాగుంది, సూపర్. అంతా బాగుందండి, కామెడీ అంతా బాగుంది.
బ్రో, సినిమా ఎలా ఉంది?
బాగుంది. సంక్రాంతి కానుక సినిమా మాత్రము ఫ్యామిలీ ఫుల్ ఎంటర్టైన్మెంట్.
అంతేనా? ఏం నచ్చింది?
Full enjoy, comedy full.
అంతేనా? సినిమా ఎలా ఉంది?
బాగుందండి.
బాగుందా? ఏం నచ్చింది అన్న సినిమాలో?
అంత స్టోరీ అంత బాగుంది, అంత
సూపర్, ఫుల్ కంటెంట్.
బాగుంది. వెంకటేశ్వర బాగుంది.
ఏం నచ్చింది అన్న?
వెంకటేశ్వర బాగుంది. కేక అంతే.
అంతేనా? సినిమా ఎలా ఉంది?
సూపర్ సూపర్ అని చెప్పి.
సూపరా? ఏం నచ్చింది సినిమాలో? సాంగ్సా? సినిమా ఎలా ఉంది?
సూపర్ గా ఉంది.
బాగుంది, బాగుంది సినిమా బాగుంది. మేడం, సినిమా ఎలా ఉంది?
బాగుందండి, నైస్.
ఏం నచ్చింది మేడం సినిమాలో?
కామెడీ, ఫుల్ కామెడీ బాగుంది.
అంతేనా? ఎంటర్టైన్మెంట్
చాలా బాగుంది. మా ఫ్యామిలీ మూవీ.
చాలా బాగుంది. బాగుందా? బాగుందా? ఎలా ఉంది?
బాగుంది.
ఏ ఫిలింలో హైలైట్?
చాలా బాగుంది.
అన్న, సినిమా ఎలా బాగుందా బ్రో?
బాగుంది బాగుంది.
సినిమా ఎలా ఉంది బ్రో? సినిమా ఎలా ఉంది?
బాగుంది.
నచ్చిందా? ఏం నచ్చింది? పాటలా బాగున్నాయి? పాటలు నచ్చిందా నీకు?
బాగున్నాయి. నచ్చింది.
మళ్ళీ వస్తావా సాయంత్రం?
మళ్ళీ వస్తాను.
వస్తావా? Okay, bye
bye.
Madam, cinema ఎలా ఉంది?
చాలా బాగుంది.
మేడం, ఏం బాగుంది మేడం సినిమాలో?
బాగా ఎంజాయ్ చేస్తాం.
అవునా?
మంచి comedy movie.
songs entertainment ఉందా?
Yeah, fantastic.
మళ్ళీ రావాలా?
ఫుల్గా ఫుల్గా మళ్ళీ రావచ్చు, చూడొచ్చు.
Okay, thank you madam. Cinema ఎలా ఉంది?
బాగుంది, ఫుల్ కామెడీ.
బాగుందా? ఏం నచ్చింది madam?
Fighting, last fighting scene బాగుంది.
పద్దెనిమిది సంవత్సరాల తర్వాత సింగర్ సాంగ్ పాడారు రమణ గోగుల గారు. ఎలా ఉంది సాంగ్?
బాగుంది, సూపర్గా ఉంది Song highlight.
సూపర్గా ఉందా? హైలైటా? Bro, cinema ఎలా ఉంది?
సినిమా చాలా చాలా బాగుంది.
బాగుందా?
వెంకటేష్ గారు సూపర్.
సినిమా చాలా బాగుంది బ్రో, సూపర్.
ఎంటర్టైన్మెంట్ అన్ని బాగుందా?
సూపర్ అన్న.
హైలైట్ ఏమన్నా ఉందా సినిమాలో?
ఉందండి.
సాంగ్
అవునండి.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
సినిమా ఎలా ఉంది బ్రో?
సూపర్ ఉంది మూవీ.
చాలా బాగుంది అన్న, ఫ్యామిలీ అందరూ చాలా బాగుంది. సంక్రాంతి
బ్రో, సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది. ఏం నచ్చింది నీకు?
అంత ఫైటింగ్ నచ్చింది.
అంతా ఫైటింగ్ నచ్చిందా? మళ్ళీ ఎప్పుడు వస్తావు సినిమాకి?
మళ్ళీ ఈవినింగ్ ఇంకో సినిమాకి వెళ్తున్నాం, గేమ్ చేంజర్.
ఏం చేంజర్? బాగుందా కామెడీ?
బాగుంది.
సాంగ్స్?
బాగుంది.
నీకేం నచ్చింది? చిన్న ఏం నచ్చింది నీకు మూవీలో?
Fighting.
Fighting. Okay sir, cinema ఎలా ఉంది? చాలా ఏళ్ళ తర్వాత వెంకటేష్ సినిమా వస్తుంది కదా, ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? హైలైట్ ఏమైనా ఉందా మూవీలో?
మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్.
అవునా?
Family entertainer.
ఎలా ఉంది మూవీ?
బాగుంది.
బాగుందా? ఏం నచ్చింది మూవీలో?
సాంగ్.
సాంగా సూపరా? ఫైట్
ఫైట్ లాస్ట్ ఒకటే కదా.
అంతేనా? ఓకే.
బుడ్డోడు బాగా చేసిందా?
బ్రో, సినిమా ఎలా ఉంది బ్రో?
చాలా బాగుంది.
సైడ్కి వచ్చి అడగండి అన్న, వేలో ఏంది ఇది?
ఎలా ఉంది సినిమా?
బాగుంది, ఫ్యామిలీ
మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీ. సంక్రాంతికి ఫ్యామిలీ అందరికీ ఇది చూడొచ్చు. కామెడీ కానీ అంత సెంటిమెంట్ కానీ చాలా బాగుందన్న మూవీ.
చాలా ఇయర్స్ తర్వాత వెంకటేష్ మూవీ కదా.
వన్ ఇయర్ తర్వాత బ్యాక్ ఇచ్చారు. మంచి కామెడీ ఎంటర్టైనర్. అనిల్ రావిపూడి డైరెక్షన్ కానీ చాలా బాగుంది ఇది. అది
సాంగ్
సాంగ్స్ అన్నీ చాలా బాగున్నాయి. స్టోరీ లైన్ కానీ కంటెంట్ అంతా బాగుంది. ఫ్యామిలీకి చాలా బాగా నచ్చుద్ది. ఎక్కడ బోరింగ్ అయితే ఏం లేదు. మంచి చాలా బాగుంది.
సినిమా ఎలా ఉందన్న?
బాగుంది.
బాగుందా?
Super duper hit.
Madam, cinema ఎలా ఉంది madam?
It was good fun.